సో హాయ్ గైస్, సో ముందుగా అందరికీ so welcome to my YouTube channel Bunny Vlogs. So ఈరోజు మ్యాటర్ ఏంటంటే, సో ఆల్రెడీ తమిళ్లో అయితే చూస్తుంటారనమాట. సో నేను ఎందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టాను, ఎవరి వల్ల పెట్టాను, నాకు ఎవరు సపోర్ట్ ఇస్తున్నారు అనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. సో అందరూ ఫుల్ వీడియో చూసి బాగా ఎంజాయ్ చేయండి.
Cameraman sir ready. Babu ready Babu. Start camera.
So మా చుట్టుపక్కల ఉండే యూట్యూబర్స్ చాలా తక్కువ మంది అన్నమాట. సో అంతే, చాలా ఎక్కువ మంది అయితే లేరు, తక్కువ మంది ఉన్నారు. సో పసాపియాస్ వ్లాగ్స్ పెనగలూరు అయితే ఉన్నాడనమాట. సో ఈ పక్క అంట పెనగలూరు మండలం కల్లా పసాపియాస్ వ్లాగ్స్ అనమాట. సో రాజంపేట వచ్చేసి ఆర్జేపీటీ వెంకీ తెలిసిందే మీ అందరికీ. సో కోడూరులో వచ్చేసి చాలా మంది అయితే ఉన్నారు. నా పేరు మహేష్ అంట, చెలో వేణు, మన పిల్లోడు అనేటి చాలా మంది ఉన్నారనమాట. సో తిరుపతిలో వచ్చేసి టెడ్డీ ఫుడ్డీ, సో చాలామంది ఉన్నారు. ప్రదీప్, దీపు అనేసి చాలామంది ఉన్నారనమాట. సో మా పక్క వచ్చేసి తక్కువ మంది, అంటే యూట్యూబర్స్ చేసే వాళ్ళు అయితే తక్కువ మంది అనమాట. నేను ఎందుకు చేయకూడదు అనేసి అయితే యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో నాకు ఫుల్ సపోర్ట్ అయితే ఎవరైనా అంటే మా అన్న. సో ఆ అన్న అయితే బద్వేలు అయితే ఉంటాడనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే కువైట్కి అయితే వెళ్ళున్నాడు అనమాట. సో కువైట్లో కూడా వీడియోస్ అయితే తీస్తున్నాడు. సో అన్నకి యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. సో ఐడి వచ్చేసి మధు మార్వెల్స్ అని ఉంటుంది అనమాట. సో ప్లీజ్ దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మధు మార్వెల్స్ అనేది యూట్యూబ్లో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాలో చూసే వాళ్ళు అయితే ఫాలో అయితే చేసుకోండి అనమాట. సో ఆ అన్న నాకు ధైర్యం ఇచ్చాడు అనమాట. తమ్ముడు నువ్వు చేస్తావు, నువ్వు చేయగలుగుతావు, నువ్వు తీ వీడియోస్ అన్ని తీ, సో బాగా చేస్తావు నువ్వు చెయ్యి అని చేసి చెప్పాడు అనమాట. సో ఫస్ట్లో నాకైతే వీడియో తీసేటప్పుడు యూట్యూబ్లో పెట్టేటప్పుడు కాపీరైట్స్ అనేవి పడాయి అనమాట. సో అంటే ఏరే ఏరే సాంగ్స్ అయితే పెడతా ఉన్నాను. తమ్ముడు ఇలాంటివి పెట్టకూడదు, ఇవే పట్టు, నేను ఇవే పెట్టానని చెప్పి నాకు ఎంతో ధైర్యం ఇచ్చిన మా అన్న మధు అన్న. సో ఈ వీడియో సో ఇదనమాట. సో అన్న లేకపోతే నేను యూట్యూబ్ ఛానల్ అయితే అసలు క్రియేట్ అయితే చేయలేదు. సో అన్న ధైర్యం చెప్పాడు కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాను అనమాట. నాకు ఆ అన్న సపోర్ట్ చేసినట్టు ఇంకెవ్వరు చేయలేదనమాట. సో అలా సపోర్ట్ చేస్తాను నన్ను ఫస్ట్ వీడియో నుంచి. సో అలా సపోర్ట్ చేస్తూ ఉంటాను నన్ను. సో ప్రతి ఒక్కరికైతే చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉంటుంది అనమాట. సో బైక్స్ కానీ కార్స్ కానీ అలాంటి. సో నాకు వచ్చేసి ఏ డ్రీమ్ అంటే, సో నేను పెద్ద యూట్యూబర్ కావాలి, సో నా ఉన్నంత స్థాయికి అయితే నేను వెళ్ళాలి అని అయితే నాకైతే చిన్నప్పటి నుంచి ఒక గోల్ అనమాట. ఇంతకుముందు భజనలకు వెళ్తా ఉన్నాను అనమాట. సో రాయచోటికి చాలా మాటలు రాయచోటికి అయితే వెళ్ళాను అనమాట. సో అక్కడ నన్ను అడుగుతూ ఉన్నారనమాట, సో బ్రో మీరు వ్లాగ్ చేస్తూ ఉంటారు కదా అని చెప్పి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
సో అలా అడుగుతూ ఉంటే మన హ్యాపీనెస్ వేరనమాట. చాలామంది అనేవాళ్ళు అనమాట, రే నీకెందుకురా రీల్స్, నీకు వచ్చే 10 లైకులకి 20 లైకులకి నీకెందుకు ఆ వీడియోస్ అని అయితే చాలామంది అనేటోళ్ళు ఉన్నారు. సో ఖచ్చితంగా మధు అన్న ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూస్తూ ఉంటాడు అనమాట. నా ప్రతి ఒక్క వీడియో అయితే చూస్తాడు. సో మధు అన్న, ఈ వీడియో నీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చెయ్యి. సో అలానే గాయస్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి నేను తిరుపతి IT college అయితే చేరుతున్నాను అనమాట. సో అక్కడ కానీ ప్లేసెస్ కానీ, సో లొకేషన్స్ కానీ చాలా బాగుంటాయి, తెలిసిందే మీ అందరికీ. సో ఖచ్చితంగా మీ అవన్నీ చూపించేదానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను అనమాట. సో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఈ వీడియోస్ అనేటివి బరాబర్ చేస్తాను ఉంటాను అనమాట. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఈ వీడియోస్ అనేటివి ఆపేదే లేదు. సో పుష్ప డైలాగ్ ఉంది కదా, తగ్గేదే లేదనమాట. సో అదనమాట ఈ వీడియోకి. Okay, bye.